హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మనకి నెల్లూరు సంతలో అయితే ఉన్నాం మనం. ఈ నెల్లూరు సంత ప్రతి శనివారం అయితే మనకి ఈ సంత జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయం 6-7 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 గంటల దాకా అయితే మనకి ఈ సంత జరుగుతుందన్న. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా, నెల్లూరు దగ్గర రైల్వే స్టేషన్ పక్కన 1 కిలోమీటర్ దూరంలో అయితే మనకి ఈ సంత ఉంటుంది. ఇది మనకి ఇది ఆపోజిట్గా మనకి ఈ సంతకు ఆపోజిట్గా భారత పెట్రోల్ బంక్ ఒకటి, ఇండియన్ పెట్రోల్ బంక్ ఒకటి అయితే ఉంటాయి. రెండు అయితే ఉంటాయి మనకి. దానికి ఆపోజిట్గా అయితే ఈ సంత ఉంటుంది. ఇది మనకి ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది బ్రదర్, సారీ ప్రతి శనివారం అయితే మనకు జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయం 6-7 గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత జరుగుతుందన్న. ఈ సంతలోకి మనకి ఎక్కువ ఇటు సైడ్ ఇటువంటి ఎక్కువ కటింగ్ పర్పస్ జీవాలే ఎక్కువగా ఈ మార్కెట్లోకి వస్తాయి. మనకి గూడూరు సంత కంటే పెద్ద సంత ఏం కాదు బ్రదర్. మనకి గూడూరులో కనీసం 10% కూడా ఉండవు జీవాలు ఇక్కడ. ఎందుకంటే ఇది ఓన్లీ కటింగ్ పర్పస్ జీవాలకు సంబంధించిన సంతే ఉంటుంది. కాబట్టి ఒకసారి మీకు లోపలికి వెళ్ళేసి ఇక్కడ అన్ని రకాలు వస్తాయి బ్రదర్. 3 మంత్స్ పిల్లలు వస్తాయి, మేకపోతులు వస్తాయి, పెద్ద పిల్లలు అనేది ఇవే ఎక్కువ కటింగ్ పర్పస్ జీవాలు వస్తాయి. ఇది మనకి లోపల ఒకసారి మీకు జీవాలన్నీ చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకి వాళ్ళ రేట్లు ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. కొనుగోలు అనేది ఇక్కడ మనకి ఒక 20-30 అట్లా గూడూరు లాగా కట్టలు అయితే కొనరు. ఇక్కడ 1, 2 అట్లా, 1, 2 అట్లా ఎక్కువగా కొంటారు. ఇక్కడ కట్టలు అంటే ఒక 10, 20 అట్లా కొనేవాళ్ళు ఉండరు. ఏం బాబాయ్ బాగున్నారా? ఈ జీవాలు అనేది మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది రైల్వే స్టేషన్ పక్కనే 1 కిలోమీటర్ దూరంలో అయితే మనకి ఈ సంత జరుగుతుంది. ఇది దీనికి ఆపోజిట్గా మనకి భారత పెట్రోల్ బంక్ ఒకటి, ఇండియన్ పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. దానికి ఆపోజిట్గా అయితే మనకి సంత జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళేసి మీకు జీవాలు మొత్తం ఒకసారి చూపిస్తాను. కొంతమంది రేట్లు ఎలా చెప్తున్నారు అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మన కొనుగోలు జరిగేదానికి ఇక్కడ కట్టలు కొనేవాళ్ళు తక్కువ, ఇక్కడ 1, 2 అనేది ఎక్కువగా కొంటారు. ఇంకొక విషయం ఏంటంటే బ్రదర్, మనకి మార్కెట్ నిన్న గూడూరు సంత మార్కెట్ వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఒక ముగ్గురు అయితే వచ్చారు. అన్న వాళ్ళకి ఇద్దరికైతే మార్కెట్లో ఇప్పించున్నాను. ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను నేను తర్వాత. నిన్న మళ్ళీ టైం కుదరలేదు, మేము విలేజ్కి వెళ్ళిపోయాం. అన్న వాళ్ళు నిజామాబాద్ నుంచి వచ్చారు. మార్కెట్లో రేట్ సెట్ కాబోయేసరికి మేము విలేజ్కి వెళ్ళేసి విలేజ్లో మొత్తం 70 పిల్లలు అయితే అన్న వాళ్ళకి జతల పరంగానే ఇప్పించాను. టోటల్ జతల పరంగా ఎంత కొన్నాం ఏంటి అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడిన వీడియో నేను సపరేట్గా అది అప్లోడ్ చేస్తాను. నైటు 11-12 అయిపోయింది బ్రదర్. అన్న వాళ్ళకి లోడ్ పంపించే లోపల, మనం నిజామాబాద్కి లోడ్ పంపించే లోపల 11-12 గంటలు టైం అయిపోయింది. ఆ టైంలో నేను మళ్ళీ వచ్చేసి నెల్లూరులోనే ఉండి ఉదయం ఈ నెల్లూరు సంత చూసుకొని వెళ్దామని ఇక్కడే నైట్ కాగి ఉదయం ఈ సంతలోకైతే వచ్చాను. సరే.
లోపలికి వెళ్ళి అయితే మనం రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తా. ఇక్కడ మేకపోతులు ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. అవి రేట్లు అయితే ఎలా చెప్తున్నారు, కటింగ్ పర్పస్ జీవాలు కూడా ఉన్నాయి. అవి కూడా మనకి రేట్లు ఎలా ఉన్నాయని చూపిస్తాను బ్రదర్. ఇక్కడైతే మనకి మేక పోతులు ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి 7 నెలలు, 6 మంత్స్, 7 మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మీకు రేట్లు అనేది చూపిస్తాను. ఇవి రేట్లు కొంతమంది ఇక్కడ చెప్తారు, కొంతమంది చెప్పరన్న. చెప్పే వాళ్ళ రేట్లు చూపిస్తాను. కొంతమంది ఇక్కడ చెప్పరు రేట్లు. గూడూరు లాగా మనకి చాలా వరకు రేట్లు అనేది చెప్పరు. సరే, వీలున్నంత వరకు అయితే అడిగైతే చూద్దాం. సంతలో మనకి గూడూరు లాగా రేట్లు చెప్పరు కదా, ఎందుకంటే ఇక్కడ 1, 2 అట్లా అమ్ముకునే వాళ్ళు కట్ట ఏం చెప్తున్నారంటే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అయినా కూడా నేను చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. 1, 2 అనేది బేరం జరుగుతుంది. ఆ 1, 2 కూడా బేరం ఎలా జరుగుతున్నది కూడా నేను చూపిస్తాను. ఇక్కడైతే ఒకటేదో బేరం జరుగుతుంది, చూపిస్తాను. ఇక్కడ ఒక బేరం అయితే జరుగుతుంది. ఒక పొట్టేలు అలా జరుగుతాయి బ్రదర్. ఇక్కడ వచ్చి కట్టలు అయితే జరగవు, ఒకటి అలా బేరం అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఒక పొట్టేలు మనకు బేరం జరుగుతుంది. ఎలా జరుగుతుంది అనేది చూద్దాం.
20,200 కొనుగోలు నీకు అది కూడా చెప్తాను నేను. 20,200 అదే అయ్యలేను వాడికి ఇస్తాను. నీకు వాడికి ఇచ్చాక నీకే మాడతానా ఎందుకు ఇస్తాను నేను బేరగాన్ని? 500 కాదా ఓయ్, నీకు చెప్పా మాట తీసుకో. 22,000 చెప్పానా?
నువ్వు ఊరికా నా మాటలు జరుగుతుంటావా? ఏం సొమ్ము చేసావు?
దాని సొమ్ము చేయలేదు. నువ్వు చెప్పా మాట దాని సొమ్ము చేయలేదు వ్యాపారం
ఆ పొట్టేలు అయితే మనకి 22,000 చెప్పారు బ్రదర్. 20,500కి అయితే బేరం అయింది. ఆ పొట్టేలు మనకి పెద్ద పొట్టేలు 22,000 చెప్పాడు. 20,500కి అయితే కొన్నారు అన్న వాళ్ళు.
బేరం ఆయన బేరం చేసుకుంటాం.
ఆ పెద్ద పొట్టేలు మనకి బేరం అయితే ఇలా 1, 2 ఈ సంతలు అయితే కొంటారు బ్రదర్. కానీ ఆయన 21,000 అంటున్నాడు ఫైనల్గా. వాళ్ళు 500 అయితే బేరం జరుగుతుంది. ఇలా సంతలో మనకి పెద్ద పొట్టేలు 1, 2 ఈ కటింగ్ పర్పస్ జీవాలు. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ జీవాలు. 1, 2 అనేది కొనుగోలు జరుగుతుంది. అది 21,000కి అయితే అయింది బ్రదర్.
నువ్వేం ఇదిగో నువ్వు
21,000కి అయితే అయింది. అయినా కూడా ఆయన ఇంకా 22,000 ఇవ్వండి అన్నాడు. ఫైనల్గా అయితే 21,000కి అయితే కొన్నారు బ్రదర్. ఈ పొట్టేలు అయితే కనిపించే పొట్టేలు అయితే మనకి 21,000కి అయితే కొన్నారు. ఇలా మన సంతలో, ఈ సంతలో నెల్లూరు సంతలో అంతా కటింగ్ పర్పస్ 1, 2 అలా కొంటారు బ్రదర్. ఓకే, వేరే వేరే అయితే చూద్దాం. ఓకే బ్రదర్, ఆ పొట్టేలు అయితే కొన్నారు. ఈ కట్ట అయితే మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్పే ముందు ఆ బాబాయిని అడుగుతాను రేట్ ఎంత అనేది. వీటి ఏజ్ వచ్చేసి నాకు తెలిసి 10 నెలలు పైన ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 10, 11 నెలలు అయితే ఏజ్ ఉంటాయి. ఈ లైవ్ వెయిట్ కూడా మనకి 35 నుంచి 40 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 35 కిలోల నుంచి 40 కిలోల దాకా లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాను అనేది బాబాయిని అడిగితే చూపిస్తాను. ఈ కట్టలో ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా అనేది చెప్తాను. బాబాయ్ అక్కడ డబ్బులు తీసుకుంటున్నాడు. ఆయన తీసుకున్న తర్వాత రేట్ అయితే మీకు చూపిస్తాను.
అన్న వీళ్ళు వచ్చేసి కొద్దిగా బిజీగా ఉండడం వల్ల ఏంటంటే జత 35,000గా చెప్తున్నారు. ఈ 35,000 అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. వాళ్ళు నచ్చిన పిల్లలు ఏవైనా పట్టుకోండి. జత అయితే 35,000 చెప్పారు. కట్ట మీద అయితే 33,000 చెప్పారు బ్రదర్. కట్ట మీద అయితే 33,000 చెప్పారు. మీకు నచ్చిన పిల్లలు పట్టుకునే పని అయితే 35,000 అయితే చెప్పారు బ్రదర్. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఎందుకంటే అక్కడ 1, 2 అనేది సేల్ అవుతాయి, అందరు చెప్పరు. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఇవైతే మొత్తం ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 6 7 నెలలు 8 నెలలు బ్రదర్, 7 months 8 months ఉంటాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయ్ని అడిగితే చూపిద్దాం. వీటి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 30 కిలోల నుంచి 35 కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. 30 నుంచి 35 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. అమ్మేదానే బాబాయ్,
నేను కొనుక్కున్నా.
నువ్వు కొనుక్కున్నావా? ఎంత కొన్నావు బాబాయ్?
22,000.
జత జత 22,000.
22,000.
ఓహో, ఏడున్నాయి ఈ తోడ. ఏ ఊరు బాబాయ్?
అల్లిపురం.
అల్లీపురమా? 8 పిల్లలా? మొత్తం టోటల్ అయితే మనకి 8 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ 22,000కి అయితే బాబాయ్ అయితే కొన్నాడంట. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇవైతే మనకి 7 months 8 months ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా 30 నుంచి 35 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి 22,000కి అయితే తీసుకున్నాడు. పిల్లలు అయితే బాగున్నాయి బ్రదర్. ఇక్కడైతే మనకి 3 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి నిన్న గూడూరు కూడా వచ్చాయి. అక్కడ ఏమో అమ్మలేదు, ఇక్కడ తీసుకొని వచ్చారు. నిన్న సంతలో కూడా చూసా, వీడియో తీయడానికి కుదరలేదు. మన సబ్స్క్రైబర్కి బేరం కూడా అయితే చేసాము. ఇక్కడ వచ్చేసి మనకి 2 months పిల్లలు ఉన్నాయి. మిగతా వచ్చి 3 months పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 10, 9 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 9, 9, 8 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ మరి చిన్న పిల్లలుగా ఉన్నాయి. ఈ యావరేజ్ మీద మనకి 10 కిలో లోపలే 9, 8 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. మేకపోతులు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి అడిగి చూపిస్తాను. నిన్న మార్కెట్ గూడూరు మార్కెట్కి వచ్చాయి బ్రదర్, అక్కడ సేల్ అవ్వలేదు. నిన్న గూడూరు కూడా వేసేలన్నా అమ్మాయా? నేను నమ్మలా. ఏం చెప్తున్నావు అయ్యా? జత ఏం చెప్తున్నావు? అవి వచ్చేసి మనకి జత 12,000గా చెప్పారు బ్రదర్. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మేకపోతులు అడిగాం, వాళ్ళు రేట్ అయితే చెప్పలేదు. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా వాళ్ళు రేట్ చెప్పడానికి అయితే ఇష్టపడలేదు. ఏం బాబాయ్? సరే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ రేట్లు అనేది చెప్పరు బ్రదర్. ఈ మార్కెట్లో చాలా వరకు రేట్లు అడిగినా చెప్పరు. ఓకే బ్రదర్, ఇక్కడ అయితే ఒక పిల్ల అయితే బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇక్కడ రేట్లు అనేది చాలా చెప్పరు, అందుకే నేను ఈ మార్కెట్ కూడా వచ్చి వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఓకే బ్రదర్, ఇక్కడ అంతా వ్యాపారస్తులు, వాళ్ళు చెప్తే రేట్ అవతల రైతులు చూసినప్పుడు రేట్లు ఎంత రేట్లు చెప్తున్నారా, ఇంత అమ్ముతున్నాయా అని చెప్తారనేసి వాళ్ళు రేట్లు అడిగినప్పుడు చెప్పడానికి ఇష్టపడడం లేదు. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ వీడియోలో రేట్లు ఎలా ఉన్నాయో చూపించేదానికి కూడా అడిగేదానికి అడిగినా చెప్పడం లేదు. ఇక్కడ ఏంటంటే పెద్దగా సేల్ అయితే కాలేదు, అందుకని వాళ్ళు కూడా రేట్లు చెప్పడానికి ఇష్టపడలేదు.
ఓకే బ్రదర్, మనం నెక్స్ట్ గూడూరులో అనేది నీట్గా అయితే అక్కడ కొంతమంది చెప్తారు, పిల్లలు రైతులే తీసుకొస్తారు కాబట్టి రైతులు అయితే వాళ్ళు ఇదో ఈ రేట్ చెప్తున్నాం అనేది చెప్తారు. ఇక్కడ మార్కెట్ అంట వ్యాపారస్తులు ఉంటారు. వీళ్ళు ఏంటంటే రేట్లు చెప్తే మన వీడియో చూసి అవతల రైతులు ఏంటంటే మార్కెట్లో ఎంత రేట్లు చెప్తున్నారా అనేది వాళ్ళు వచ్చినప్పుడు అడుగుతున్నారంట. అందువల్ల మార్కెట్లో వీడియోస్ రేట్లు చెప్పేదానికి వాళ్ళు ఇష్టపడడం లేదు. ఓకే బ్రదర్, మనం నెక్స్ట్ వీక్లో అయితే గూడూరు మార్కెట్లో మనకి 3 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పిల్లలు అనేది నీట్గా తీద్దాము. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.